Arogyamasthu YouTube ఛానల్లో చూస్తున్న వీక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్తలు. ఈ ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వాటిలో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చింది మనము ఫ్రూట్స్లో తినేదాని వల్ల లాభాలు ఏంటి. ఫ్రూట్స్లో అంతా కూడా ఫ్రక్టోస్ ఉంటుంది, గ్లూకోజ్ ఉండదు. కాబట్టి మధుమేహం ఉన్న వాళ్ళు కూడా నిరభ్యంతరంగా అన్ని రకాల ఫ్రూట్స్ తినచ్చు. ముఖ్యంగా సీజనల్ ఫ్రూట్స్, ఏ సీజన్లో ఫ్రూట్స్ వస్తాయి ఆ సీజన్లో మీరు తినండి, శరీరానికి బలాన్ని ఇస్తాయి. ఈరోజు మనం తీసుకున్నది ఏమంటే సపోటా పండు. సపోటా పండు పాల సపోటా అయితే కనుక మస్తు టేస్ట్ ఉంటుంది, అసలు అమృతంలాగా ఉంటుంది. ఇప్పుడు హైబ్రిడ్ రకాలు కూడా వచ్చేసి లావు లావు, కానీ ఈ సపోటా చాలా టేస్టీ ఉంటుంది, చాలా బాగుంటుంది తినడానికి కూడా. కాబట్టి సపోటా ఐస్ క్రీమ్స్ కూడా చేస్తున్నారు, కాబట్టి ఐస్ క్రీమ్స్ మంచిది కాదు. ఇప్పుడు సపోటా తినడం వల్ల లాభాలు ఏంటంటే, సపోటా తినడం వల్ల మీరు ఎముకలు దృఢంగా ఉంటాయి, మీ బోన్స్ బాగా గట్టిగా స్ట్రెంగ్త్గా ఉంటుంది, క్యాన్సర్ను నియంత్రిస్తుంది, క్యాన్సర్ను నియంత్రిస్తుంది, తక్షణమే శక్తిని ఎనర్జీని ఇస్తుంది. మీరు తిన్న వెంటనే మీకు ఎనర్జీని ఇస్తుంది. గ్యాస్ట్రిక్ మలబద్ధకాన్ని నివారిస్తుంది. గ్యాస్ట్రిక్ సమస్య బాధపడుతున్నా, మలబద్ధక సమస్యతో బాధపడుతున్నా నివారిస్తుంది. ఫైబర్ శాతం ఉన్న దానివల్ల మోషన్స్ కూడా బాగా ఫ్రీగా అవుతాయి. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది, చర్మాన్ని కాంతివంతంగా తయారు చేస్తుంది, చర్మం వచ్చి గ్లోగా ఉంటుంది, కంటి ఆరోగ్యాన్ని కాపాడుతుంది, ఐసైట్ అనేది కంటి చూపు అనేది బాగా మెరుగుపడుతుంది. కాబట్టి మీరు మిత్రులారా సపోటా పండు తినండి, చాలా మంచిది ఆరోగ్యానికి. ఫ్రూట్స్ అన్నీ కూడా మంచివే, కానీ చాలా మనకు ఈ మధ్య పెస్టిసైడ్స్ వేస్తున్నారు, ఏమైనా సందేహాలతో చాలామంది ఫ్రూట్స్ దగ్గరికి వెళ్ళలేదు, భయపడుతున్నారు. కాదు, ఏం కాదు, తినండి. దాంట్లో దొడ్డుప్పులో నానబెట్టుకుంటే దాంట్లో ఏమన్నా ఉన్నా పోతాయి. దాన్ని శుభ్రంగా కడుక్కొని ఫ్రూట్స్ ఏ సీజన్ అంటే, ఎందుకంటే మన పెద్దవాళ్ళు కూడా చెప్పారు కదా, ఒక రోజు ఒక యాపిల్ పండు తిన్నా కానీ జామ పండు తిన్నా కానీ డాక్టర్తో పని లేదని చెప్తారు. కాబట్టి ఇప్పుడు మనం తీసుకొచ్చింది ఏమంటే సపోటా పండు. కాబట్టి సపోటా పండు మీరు ఇన్ని చేసుకునే దానివల్ల చూడండి, ఇన్ని ఈ సపోటా పండు తినే దానివల్ల ఎముకలు దృఢంగా ఉంటుంది, క్యాన్సర్ నియంత్రిస్తుంది, తక్షణ శక్తిని ఇస్తుంది, గ్యాస్ట్రిక్ మలబద్ధక సమస్యను నివారిస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, చర్మాన్ని కాంతివంతంగా చేస్తుంది, కంటి ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. ఇన్ని చేస్తున్న సపోటాన్ని తిని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ అశోక్.